ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు. కానీ శ్రీవారి ముందు మాత్రం అలాంటి కుప్పిగంతులు వేస్తే అస్సలు నడవు. అది తాజాగా నిరూపితమైంది. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆయన బంగారాన్ని, ఆయన బంగారు బిస్కెట్నే దొంగిలించాడు ఒక వ్యక్తి. ఆయన ఎవరో కాదు, టీటీడీలో పనిచేసే ఉద్యోగి. ఇంకా గట్టిగా చెప్పాలంటే విజిలెన్స్లో పనిచేసే ఉద్యోగి, ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అనమాట. అంటే ఒక రకంగా, సారీ, విజిలెన్స్లో కాదు, విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు ఇమీడియట్గా. అవుట్సోర్సింగ్ ఉద్యోగి, పరకామణిలో పనిచేసే ఉద్యోగి అనమాట. దాదాపు శ్రీవారి హుండీలో రకరకాల బంగారు ఆభరణాలు వస్తాయి, బంగారు బిస్కెట్లు కూడా అక్కడ డొనేట్ చేస్తూ ఉంటారు. అలాంటిది ఒక 100 గ్రాముల బిస్కెట్ని చోరీ చేశాడు పరకామణిలో పనిచేసే పెంచలయ్య అనే వ్యక్తి. ఇమీడియట్గా విజిలెన్స్ రంగంలోకి దిగింది. రంగంలో దిగి ఆ వ్యక్తిని పట్టుకున్నారు. ఆ బంగారు బిస్కెట్ కూడా రికవరీ చేశారు. ఒక రకంగా అగ్రిగోస్ అనే సంస్థ ద్వారా అవుట్సోర్సింగ్ విధానంలో ట్రాలీ డ్రైవర్గా పనిచేస్తున్నారట ఈ పెంచలయ్య అనే వ్యక్తి. 100 గ్రాముల బంగారం బిస్కెట్ దొంగిలించి తీసుకెళ్లిపోయాడు. తర్వాత ఆ లెక్క తేడా వచ్చింది. విజిలెన్స్ అధికారులు రంగంలో దిగారు, అతన్ని పట్టుకుని అరెస్ట్ చేశారు, పోలీసులు కూడా అప్పగించారు. అంటే ఒక రకంగా అంటే పరకామణి దగ్గర ట్రాలీస్ ఉంటాయి. పరకామణి అంటే లెక్కింపు అనమాట. శ్రీవారి హుండీ ఆదాయాన్ని లెక్కిస్తారు. ఇంతకుముందు మా చిన్నప్పుడు చాలామంది మనుషులు ఎక్కువగా ఉండేవారు, అక్కడ అద్దాల్లో చూసేవాళ్ళు, చిల్లర పోసేస్తే చేసి. ఇప్పుడు కొంచెం మిషన్స్ వచ్చినాయి, యంత్రాలు వచ్చినాయి, జల్లించే జల్లిది వచ్చినాయి, కాయిన్స్ అన్ని డివైడ్ అయిపోతూ ఉంటాయి, తర్వాత కౌంట్ కూడా చేసేస్తూ ఉంటాయి. మిషన్స్ వచ్చినాయి, అలాగని మ్యాన్ పవర్ కూడా అవసరం. అటువంటి వాటిల్లో కొంతమంది ఉద్యోగులు పనిచేస్తూ ఉంటారు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు. వాళ్ళు అప్పుడప్పుడు చేతివాటం ప్రదర్శించడం అనేది అప్పుడప్పుడు జరిగేది గతంలో కూడా. ఇప్పుడు ఏకంగా ఇంకా బిస్కెట్లే దొంగతనం చేసేస్తున్నారు, బంగారు బిస్కెట్లు ఇవన్నీ. ఇది ఈ సీసీ కెమెరా నిఘాలు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కాబట్టి తిరుమల అంతా మొత్తం మీద అయితే దొరికేశాడు, పట్టుకున్నారు. అతని మీద యాక్షన్ కూడా తీసుకోబోతున్నారు త్వరలోనే. ఏది ఏమైనా శ్రీవారి ఆలయంలో ఇలాంటి కుప్పుగంతులు ఏ ఉద్యోగి వేయకూడదు. అంత దొరకనో నేను అనుకోవడం అవివేకమే, పొరపాటే. విజిలెన్స్ అధికారులు మాత్రం చాలా వేగంగా స్పందించి ఇమీడియట్గా పట్టుకున్నారు.